మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భద్రతా ఏర్పాట్లు, ప్రజల రాక, ప్రభుత్వ స్పందన, అలాగే వైసీపీ నాయకులు ఆయనకు భద్రత లేదని చేస్తున్న ఆరోపణలు, ఈ విషయాల మీద కూడా జేడి లక్ష్మీనారాయణ చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఒక కొత్త కోణం కూడా ఆయన తీసుకొచ్చారు. ప్రతిపక్ష నాయకుడు తప్పకుండా ప్రజల్లోకి వెళ్ళొచ్చు, సమస్యలు తెలుసుకోవాలి, దానికి వెళ్తారు, అదంతా ఆ వెళ్ళినప్పుడు భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది ఎవరైనా కానీ. పైగా ఏదైనా జరిగితే ప్రభుత్వం మీదే అది పడుతుంది కాబట్టి ప్రభుత్వం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. పైగా జగన్ స్వభావం ఏంటి, ఈ ప్రశ్న సరైన. ప్రతిపక్ష నాయకుడిగా జనంలోకి వెళ్ళాలి, అది నా బాధ్యత అంటున్నారు, బాగానే ఉంది. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు ఇవన్నీ కూడా కట్టుకొని దాదాపు జనం అనే వాళ్ళను ఈ పద్ధతిలో రానిచ్చారా? మరి అప్పుడు అప్పుడు భద్రత కోసమే కదా అదంతా చేశారు. తను ముఖ్యమంత్రిగా ఉండగానే తన భద్రత గురించి అంత జాగ్రత్త తీసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు నేను ప్రజల్లోకి వెళ్తాను, నేను వెళ్ళాలి అని అంటున్నారు. అంటే ఆయన వైఖరిలో ఒక మార్పు అయితే ప్రభుత్వం కూడా ఆయన అంత జాగ్రత్త తీసుకునే మనిషి అన్నదాన్ని కూడా గమనంలో పెట్టుకుని ఎలా చేయాలి. అలాగే తన వ్యవహార సరళిలో తను అనుసరించిన దాంట్లో వచ్చిన ఈ మార్పును జగన్మోహన్ రెడ్డి కూడా ఎలా వివరిస్తారు? ఎవరైనా అధిక అధినేతగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కదా ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది, అప్పుడు ఇంకా ఎక్కువగా ప్రజలను కలుసుకొని ఉండాలి కదా. బహిరంగ సభ వేదికల్లో నిర్దిష్ట నిర్ణీత ప్రదేశాల్లో తప్ప మీరు ఇతర చోట్ల ఏం పెద్దగా కలుసుకోలేదు. పైగా ఇప్పుడు లోకేష్ చాలాసార్లు దాన్ని ఆయన ఎగతాళి చేస్తూ ఉంటారు, పరదాలు కట్టుకోవడం పరదాలు కట్టుకోవడం ముందుగా అరెస్టులు చేయడం ఇవన్నీ కూడా చేస్తూ వచ్చారు కదా. అలాగే సరే చంద్రబాబు నాయుడు లోకేష్ యాత్రలను అనుమతించలేదు, లేకపోతే అనేక ఆంక్షలు పెట్టారు, మధ్యలో అడ్డుకున్నారు, ఇవన్నీ కూడా జరిగాయి. అంటే ఇప్పుడు ఏదైతే మనం చేసామో అదేమో అప్పుడు చాలా సమంజసం అయ్యి ఇతరులు చేస్తే మటుకు చాలా అప్రజాస్వామికం ఎలా అవుతుంది? ఈ మాటలన్నీ ఆయనే కాదు, దాన్ని కొనసాగింపుగా నేను చెప్తున్నది. కాబట్టి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు కట్టుకున్న ఒక నాయకుడు ఆ పదవి పోయిన తర్వాత భద్ర ప్రజల్లోకి వెళ్తాను, ఎంతమంది అయినా రావచ్చు రావాలి అంటే, ఇంకొకటి ఆ వచ్చిన జనం అక్కడి వాళ్ళ ఇక్కడి వాళ్ళ ఫేక్ వీడియోలు అని మళ్ళీ టీడీపీ వాళ్ళది అదో హడావుడి. సో స్వయంగా హోంమంత్రి ఒక ఇది చూపించారు వీడియో, చూపించి ఇదే బంగారుపాలెంలోదే ఇక్కడ కూడా చూ తీసుకొచ్చారు నెల్లూరు అని చెప్పారని, దానికి వెనక ఏదో మార్కెట్ యార్డ్ బోర్డు అది ఉందని చంద్రబాబు నాయుడు కూడా ఆ అంశాన్నే ప్రస్తావించారు. అయితే దాని మీద సాక్షి వాళ్ళు సవాల్ చేశారు, మీరు నిరూపించండి లేదా పదవికి రాజీనామా చేయండి అని. అంతకుముందు పెట్టింది తీసి ఇది పెట్టారని వీళ్ళ సోషల్ మీడియా చెప్తుంది. దీనికి అంతమే ఉంది ఇంకా. కాబట్టి ప్రమాణం స్టాండ్ అనే కొలబద్దలు ఒకటే ఉండాలి, అధికారంలో ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. ఇంకో విషయాలు కూడా మనం చూడొచ్చు. మీడియాతో ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా? అంటే మీడియాలో అప్పుడు కేవలం వాళ్ళు ఆ ఏర్పాటు చేసినటువంటి ప్రత్యక్ష ప్రసారాలే సరిపోతాయా? ప్రత్యక్ష ప్రసారాలు అధికారులు నిర్వహిస్తారు, ఎవరు హాజరవుతారో ఎలా జరగాలో నిర్దేశిస్తారు. ఇంకా అక్కడ తెలుసుకునేది ఏముంటుంది? భిన్నమైన కోణాలు లేదా ప్రజాస్పందన వ్యక్తమయ్యే అవకాశం ఏముంటుంది అక్కడ? వాటితోనే సరిపెట్టారు కదా ఐదేళ్ళు. మీడియాతో ఎప్పుడైనా పాదయాత్ర అప్పుడు మీడియాను కలుసుకున్నారు, అప్పుడు కూడా కొన్ని పత్రికల వాళ్ళని బయటికి పొమ్మంటాం ఇటువంటివి కూడా జరిగాయి. నేను వాటిని ఒకసారి ఆయన దృష్టి కూడా తీసుకొచ్చా. ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చాం కాబట్టి మీడియాతో రోజు నేను సమావేశాలు జరిపి ఒక రెండు గంటలు మూడు గంటలు ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ లెక్కలు చెప్తాను. Well good. కానీ దీనికి కూడా అందరినీ పిలవట్లా, పిలుస్తున్నారు అనేది ప్రశ్నే. కొంతమంది ఎంపిక చేసిన వాళ్ళను వాళ్ళు నచ్చే వాళ్ళనే అని అంటున్నారు. ఏదైనా సరే అంటే ఒకటే, ఇక్కడ భద్రత తప్పకుండా కల్పించాలి. జేడీ చెప్పిందని సమప్ చేయాలంటే తప్పకుండా ఆయన చెప్పింది ఎందుకు చేయటం అంటే పోలీస్ అధికారి కాబట్టి, రెండవది జగన్ మీద కేసులు స్వయంగా విచారించిన అధికారి కూడా కాబట్టి. ఏమై ఇప్పుడు ఒకటి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజల్లోకి వెళ్తారు, దానికి భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. అదే సమయంలో గతంలో అనుసరించిన పద్ధతిలో కూడా అతి జాగ్రత్త తీసుకున్నారు కాబట్టి ఇప్పుడు కూడా అదే ఆ పద్ధతి వాళ్ళలో ఉంటుంది. మూడో విషయం, ఈ రెండింటికి మధ్య ఉన్న తేడాకు మటుకు ఆ పార్టీ లేదా ఆ నాయకుడు బాధ్యత వహించవలసి, వివరణ ఇవ్వవలసి ఉంటుంది. వీటన్నిటికి తోడు చివరగా నేను ఇంకో మాట చెప్తాను. గతంలో అది టీడీపీ వాళ్ళ నరేషన్ నెరేటివ్స్లో కూడా ఎక్కువగా చెప్తున్నారు, కావాలని ఇవన్నీ బూటకంగా చేస్తుంటారు, విమానాశ్రయంలో హత్యా ప్రయత్నం అన్నారు, తర్వాత రా గులకరాయి విసిరారు అన్నారు. ఇవన్నీ కోడి కత్తి గులకరాయి వాళ్ళు పెట్టుకున్న ముద్దు పేర్లు, ఏదో ఒక రాయి ఏదో ఒక కత్తి అనుకుందాం. కానీ అది జరిగినప్పుడు మీరే అధికారంలో ఉన్నారు. ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి ఒక ఏడాది అయింది. ఈ మధ్యన రాయి విసిరిన కుర్రాడు దొరికాడని కూడా అన్నారు. కేంద్రంలో కూడా మీరు ప్రభుత్వంలో ఉన్నారు, పూర్తిగా మీ మద్దతు మీద ఆధారపడిన కేంద్ర ప్రభుత్వం ఉంది, ఎన్ఐఏ దాన్ని విచారిస్తూ ఉంది.
మరి అటువంటప్పుడు అందులో ఏదైనా ఫేక్ అయితే, కుట్ర ఉంటే దాన్ని మీరు బహిర్గతం చేయవచ్చు కదా. చేసే ఇలాంటి వాటికి కొంతన్నా కానీ ప్రజలకు స్పష్టత వస్తుంది కదా. కాబట్టి ఊరికనే ఇందాక కేసుల విషయంలో అంటే ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసేసుకొని తీవ్రంగా తిట్టేసుకొని తర్వాత మళ్ళీ కథ యథాతథంగా కొనసాగుతుంటే మొత్తంగా విశ్వసనీయత దెబ్బతింటుంది కదా.